Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈరోజు ఢిల్లీలో ప్రధాని మోదీని కలుసుకొని 45 నిమిషాలు చర్చలు జరిపారు. గతంలో మోదీని కలుసుకోవడానికి అనేక ప్రయత్నాలు చేసి ఒక కూటమి ఏర్పరిచి అఖండ విజయం సాధించిన తర్వాత మోదీ ఏమో మెజార్టీ కోల్పోయిన నేపథ్యంలో చంద్రబాబు నాయుడు పర్యటన గతానికి ఇప్పటికీ పూర్తి భిన్నమైన పరిస్థితుల్లో జరిగిందని చెప్పాలి. అయితే ఇది ఆంధ్రప్రదేశ్కి ఎంత మేలు చేస్తుంది, ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన కోరికలు, ఆర్థిక సమస్యలకు, అనుమతులకు మోదీ ఏ మేరకు సహకరిస్తారు, లేకపోతే ఏ మేరకు వెంటనే నిర్ణయాలు తీసుకుంటారు? మామూలుగా సుహృద్భావంతో హామీలు ఇవ్వటం వేరే అన్నదే అనే ప్రశ్న అందరిలో ఉంది. ఈరోజు మా చర్చలు చాలా నిర్మాణాత్మకంగా జరిగాయి, కన్స్ట్రక్టివ్గా జరిగాయని చంద్రబాబు నాయుడు చెప్పారు. అన్ని అంశాలు కూడా ఆయన దృష్టికి తీసుకొచ్చాము, సరైన నిర్ణయం తీసుకుంటామని ఆశిస్తున్నామని. ఆ తర్వాత ఆయన కేంద్ర మంత్రులు పీయూష్ గోయల్ను, నితిన్ గడ్కరీని కూడా కలిశారు, ఇంకొంతమందిని కూడా కలుస్తారంటున్నారు. చాలా ఆసక్తికరంగా ఇదే సమయంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఢిల్లీలోనే ఉన్నారు. ఎల్లుండి వీళ్ళిద్దరూ కూడా రెండు రాష్ట్రాల సమస్యలు 10 ఏళ్ళు పూర్తయిపోయిన నేపథ్యంలో చర్చించబోతున్నారు. అయితే ఒక కీలకమైన అంశం తెలుగుదేశం విష్ లిస్ట్ అని జాతీయ మీడియా చెప్తూ ఉంది. కానీ ఆ కోరికలు ఏమేమి పెట్టారంటే ముఖ్యంగా అమరావతికి, పోలవరంకు సహాయం ఇట్లాంటివి ఉన్నాయి, ఉంటాయి కూడా. అయితే ప్రత్యేక హోదా అన్నది ఉందా? కేంద్రము మన మీద ఆధారపడితే మనం అడిగేవాళ్ళం, ఆ పరిస్థితి లేదని గతంలో అటు చంద్రబాబు నాయుడు ఇటు జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పున్నారు. కాబట్టి ఇప్పుడు ఆధారపడే పరిస్థితి వచ్చింది కాబట్టి ఇప్పుడు అడుగుతారా అన్నది. ఈ ఎన్నికల ప్రచారంలో కానీ తర్వాత ప్రమాణ స్వీకారాలు అనంతరమైన మాటల్లో కానీ ఎక్కడ మళ్ళీ హోదా అడుగుతామని కానీ హోదా కోసం ఏదో జరగబోతుందనే అభిప్రాయం కలగకుండా తెలుగుదేశం, బీజేపీ, జనసేన జాగ్రత్త పడ్డాయని చెప్పాలి. అలా గతంలో రాకపోవడానికి కారణాలు వీటి మీద రకరకాలైన వ్యాఖ్యానాలు కూడా వచ్చాయి. ఇప్పుడు మొదటిసారి చంద్రబాబు నాయుడు, మొదటిసారి అంటే ముఖ్యమంత్రిగా ప్రధాని ప్రమాణ స్వీకారానికి వెళ్ళారు, అది వేరు. వెళ్ళినప్పుడు ఇది వాళ్ళ మధ్య చర్చకు వస్తుందా లేదా అని ఈరోజు వచ్చిన కథనాల ప్రకారం చూస్తే హోదా అన్న అంశం ప్రస్తావనకు వచ్చినట్టు కనిపించదు. దానికి బదులు ప్రత్యేక హోదా ఇవ్వలేని పక్షంలో మాకు భారీగా ఆర్థిక సహాయం చేయడానికి ప్యాకేజీ చెప్పాలంటే ప్యాకేజీకైనా మీరు చర్యలు తీసుకోవాలని మోదీని చంద్రబాబు కోరినట్టుగా సన్నిహిత వర్గాలు చెప్తూ ఉన్నాయి. జాతీయ మీడియా, కీలక పత్రికలు కూడా రాస్తూ ఉన్నాయి, కీలక పత్రికలు కూడా ఈ సమాచారం ఇస్తూ ఉన్నాయి. కాబట్టి మళ్ళీ ఒకసారి బ్యాక్ టు ప్యాకేజ్ అనేది ఇక్కడ జరుగుతుందా? ఆ ప్యాకేజీని అప్పుడు అమలు చేయని కేంద్రం ఎప్పుడైనా సక్రమంగా అమలు చేస్తుందా? వెంటనే సత్వరంగా కూడా, సక్రమంగా సత్వరంగా ప్రయోజనకరం అన్నదే ఇప్పుడు కీలక ప్రశ్న. మరి చంద్రబాబు నాయుడు మీడియాతో మాట్లాడతారో లేదా తర్వాత వివరిస్తారో తెలియదు, కానీ హోదా అనే దానికి ప్రత్యేక హోదాకి ఏమైనా సానుకూలత వచ్చి ఉంటే ఈ పాటికే దాని మీద బోల్డు హంగామా, బోల్డు లీకులు ఇవన్నీ వచ్చి ఉండేవి. అలా జరగలేదు కాబట్టి సందేహమే. ప్రత్యేక ప్యాకేజీ కూడా ఏ స్థాయిలో ఉంటుంది? రెండవది, ముందుగానే అక్కడ బీహార్ను జేడీయూను చంద్రబాబు తర్వాత తెలుగుదేశం తర్వాత ప్రధాన మద్దతుదారుగా ఉన్న బీహార్ను పోటీలో పెట్టింది బీజేపీ కాబట్టి బీహార్ కారణంతో ఆంధ్రప్రదేశ్కు మళ్ళీ నిరాకరించడం. పైగా బీజేపీ ఎప్పుడు రాష్ట్ర విభజన సమయంలో రాజ్యసభలో వెంకయ్యనాయుడు అడిగింది తప్ప ఆ తర్వాత ఎప్పుడు వాళ్ళు అది మా ఎజెండా కాదు, మాకు సంబంధం లేదు, అది సాధ్యమయ్యేది కాదు, ముగిసిన అధ్యాయం ఇలాగే చెప్తూ వచ్చారు. మరి ఆ అధ్యాయం ఇంకా ముగిసినట్టేనా, కొత్త అధ్యాయం ఏమైనా ప్రారంభమవుతుందా లేదా? ఈ సమయంలో వైసీపీ ఎంపీలు రాజ్యసభలో దీన్ని గట్టిగా అడుగుతున్నారు. ఇప్పుడు అడిగి ఉపయోగం ఉంది, వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఏం అడగలేదు. అందుకని ఇక్కడ హోదా గురించిన ప్రశ్న ఒకటి, మిగిలిన ఆర్థిక సహాయం ఏమనేది రెండు, తక్కినవి ఏమేమి అడుగుతుంది తెలుగుదేశం? వీళ్ళు అడగడం ఒకటైనా రేపు రాబోయే బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేకమైన ప్రాధాన్యత లభిస్తుందా అన్నదే ఇప్పుడు అందరి దృష్టిలో ఉన్న ప్రశ్న.